భర్త ఉంటే భార్యకి ధైర్యము, భగవంతుడు ఉంటే భక్తుడి ధైర్యం. ఇప్పుడు భగవంతుడేమో కనిపించడం లేదు, మరి భక్తుడు ఎలా ధైర్యంగా ఉంటాడు? భక్తుడు ధైర్యం ఇవ్వడానికి భగవంతుడు ఎంచుకున్న రూపం నామరూపం. ఆ నామం ఉంది కాబట్టి ధైర్యం బతుకుతున్నాం. ఇప్పుడు చెప్పండి, భగవంతుడు లేడా? మీకు ధైర్యం రాలేదా? మీ మనసులో, మీ శరీరంలో ఆలోచనలు, అలవాట్లలో మార్పులు రాలేదా? ఒక కొడుకు గుడ్డోడు, తండ్రి కళ్ళు కనబడుతున్నాయి, కానీ ఆ కొడుకుకి ఆ తండ్రి ఉన్నాడో లేదో తెలియట్లేదు. భగవంతుడు ఉన్నాడు, మనము చూడలేకపోతున్నాం. ఆ గుడ్డు కొలుతున్న వ్యక్తికి చేయి పట్టుకుంటాడు అనమాట. చూడలేకపోవచ్చు, చేయి పట్టుకుంటాడు. ఏనన్నా నీ కళ్ళు కనిపించలేని భయపడకు, నేను నడిపిస్తా, కమాన్ అని చెప్పి వాళ్ళ నాన్న నడిపిస్తారనమాట. అంతే, జీవితంతో హ్యాపీ. ఈ Hare krishna మంత్రం ఏంటంటే, మీరు krishna ని చూడలేరు, కానీ Hare krishna మంత్రం శబ్ద రూపంలో మేము చేయి పట్టుకుంటది. దా వెళ్దాం, నువ్వు ఎక్కడ చెడు అలవాట్లు నేను చేయలేవు, మాయ ఏం చేయలేదు, నీకు మెంటల్ ప్రాబ్లమ్స్, కుటుంబ కష్టాలు ఏమి చేయలేవు, నేను నీ చేయి పెట్టుకున్నా. That is called sound energy, that is called అవతార రూపం, Hare krishna మహామంత్ర అవతారం. మీరు krishna డు చూడకపోయినా ఆ krishna డు మీకు టచ్ చేస్తాడు. ఎట్లా? నామరూపంలో. ఆ టచింగ్ సౌండ్ ఎనర్జీ బాగా ఆయన టచ్లో ఉండడం వల్ల మనకి ఏం ప్రాబ్లం లేదు.